Praise Lord. Welcome to Jesus Bride Ministry. నేను మీ లోకేష్ రెడ్డి. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము ముప్పై రెండు నుంచి కొన్ని వచనాలు మనం చూస్తే, యేసును ఆయన శిష్యులను వెళ్ళుచుండగా కొందరు దయ్యము పట్టిన ఒక మూగవాని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. దయ్యము వెళ్ళగొట్టబడిన తర్వాత ఆ మూగవాడు మాటలాడగా జనసమూహములు ఆశ్చర్యపడి, ఇశ్రాయేలులో ఇలాగు ఎన్నడూనూ కనబడలేదని చెప్పుకొనిరి. ఇక్కడ మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయంలో యేసు ప్రభు వారు చేసినటువంటి గొప్ప గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యం ఏంటంటే, దెయ్యము పట్టిన ఒక మూగవానికి గొప్ప విడుదలను మరి ప్రభువు ఇచ్చి ఉన్నాడు. ఇక్కడ మరి ఈ కార్యము ఏది, మూగవాని యొక్క మరి ఆ మూగతనమును అనగా దెయ్యము పట్టి వాడు మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ దెయ్యమును వెళ్ళగొట్టి ఆ మూగవాడు మాట్లాడేటట్టుగా చేయడం అనేది అక్కడున్న వారందరికీ కూడా ఒక ఆశ్చర్యకరమైనటువంటి పరిస్థితిగా కనబడింది. మరి అక్కడ ఉన్న వారందరూ కూడా వారు అనుకుంటున్నారు, ఇశ్రాయేలులో ఇలాగు ఎన్నడూనూ కనబడలేదని చెప్పుకొనిరి. ఆ మూగవాని నుంచి ఆ దెయ్యం వెళ్ళిన వెళ్ళిపోయినప్పుడు ఆ మూగవాడు మాట్లాడడం అనేది వారికి చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఎందుకంటే యేసుప్రభు వారు చేసినటువంటి ఈ యొక్క గొప్ప కార్యము, ఈ గొప్ప అద్భుతము, ఈ గొప్ప స్వస్థత వారికి, అక్కడ ఉన్నటువంటి వారికి ఆశ్చర్యమును కలిగించింది. అక్కడ మనం చూస్తే మరి లూకా సువార్త రెండో అధ్యాయం నలభై తొమ్మిదిలో మనం చూస్తే, ఆయన మీరేల నన్ను వెతుకుచుంటిరి, నేను నా తండ్రి పనుల మీద ఉండవలెనని మీరు ఎరుగరా అని వారితో చెప్పెను. నేను నా తండ్రి పనుల మీద ఉండవలెనని మీరు ఎరుగరా అనే మాట మనం తీసుకుంటే, అక్కడ మత్తయి సువార్తలో యేసుప్రభు వారు చేసింది ఏంటంటే, తండ్రి యేసుప్రభు వారికి ఇచ్చినటువంటి గొప్ప పని, ఆ పని ఏంటంటే రోగులను స్వస్థపరచడం, దెయ్యములను వెళ్ళగొట్టడం, బలహీనులను బలపరచి దేవుని మరి ప్రణాళిక, దేవుని చిత్తం ఏంటో తెలియపరచడం, మరి మరణించిన వారిని కూడా లేపడం, కుష్ఠరోగులను శుద్ధులుగా చేయడం, ఇవన్నీ చాలా పనులు యేసుప్రభు వారికి తండ్రి అప్పగించాడు. అందులో భాగంగా యేసుప్రభు వారు మరి ఈ యొక్క దెయ్యము పట్టినటువంటి ఈ మూగవాడు మాట్లాడలేనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు యేసుప్రభు వారు మరి ఆ మూగవానికి మాటలు వచ్చేటట్టుగా దెయ్యమును వెళ్ళగొట్టి స్వస్థపరిచాడు. అక్కడ మరి వారందరూ ఆశ్చర్యపోయారు. ఇక్కడ లూకా సువార్తలో మనం చూస్తే ఇక్కడ ఏమంటే, నేను తండ్రి పన్ను పనుల మీద ఉండవలనని మీరు ఎరగరా. అక్కడ చేసింది కూడా తండ్రి పనే.
అలాగే యోహాను సువార్త నాలుగో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. నన్ను పంపిన వాని యొక్క చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదము ముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. తండ్రి యొక్క పనులు జరిగించటమే యేసు ప్రభు వారికి ఆహారము. అంటే ప్రధానమైన పని అన్నమాట. మనందరికీ ప్రధానమైన పని ఏంటంటే ఆహారం. మనం అందరము పని ఎందుకు చేస్తామంటే ఆహారము సంపాది ఆహారము కొరకు ధనము సంపాదించుకోవడం కోసం, మనము పూట గడపడం కోసం, లేదంటే మనము ఒకరోజు గడవడం కోసం, మన కుటుంబాన్ని పోషించుకోవడం కోసం, మన శరీరాన్ని మన ఆకలిని తీర్చుకోవడం కోసం, పోషించుకోవడం కోసం మనం కష్టపడుతూ ఉంటాం. కానీ యేసు ప్రభు వారి యొక్క మరి ప్రధానమైన పని అంటే తండ్రి చిత్తమును నెరవేర్చటము. అదే ఆయనకి ఆహారమై ఉన్నదని యోహాను సువార్తలో మనతో మాట్లాడుతున్నాడు. అలాగే యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం నాలుగైదు వచనంలో, పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనము చేయుచుండవలెను, రాత్రి వచ్చినప్పుడు అప్పుడు ఎవడునూ పని చేయలేడు, నేను ఈ లోకంలో ఉన్నప్పుడు లోకమునకు వెలుగునని చెప్పెను. పగలున్నంత వరకు అంటే సమయం ఉన్నంత వరకు తండ్రి పనులు మనం చేయాలి. సమయం ఉన్నంత వరకు తండ్రి పనుల మీద మనం ఉండాలి. తండ్రి మనకు అప్పగి అప్పగించినటువంటి బాధ్యతను మనం నెరవేర్తించాలి అని యేసుప్రభు వారు ప్రధానంగా మాట్లాడుతూ ఉన్నారు. అలాగే అపోస్తుల కార్యంలో పదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో అదే అదేమనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించినదియే, దేవుడు ఆయనకు తోడై ఉండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారిని అందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను. అపవాది చేత పీడింపబడుతున్న వారిని అందరినీ కూడా స్వస్థపరచుచు అక్కడ సంచరిస్తూ ఉన్నాడంట. ఇందాక మనం మత్తయి సువార్తలో తొమ్మిదో అధ్యాయంలో మనం చూస్తే అక్కడ ఏమన్నాడు? అపవాది చేత అనగా దెయ్యము చేత పట్టబడినటువంటి ఆ వ్యక్తిని ఆ మూగతనం నుంచి దెయ్యమును వెళ్ళగొట్టి వాడికి మాటను వచ్చేటట్టుగా చేసి ప్రభు తన కార్యాన్ని అక్కడ జరిగించారు. ఎంత గొప్ప ఆశ్చర్యకార్యం ప్రభు అక్కడ జరిగించాడు. ఇవన్నీ వచనాల్లో కూడా మనం గమనిస్తే నిజంగా మన ఆత్మీయ జీవితంలో మనము మరి మనం ఏం చేయాలి, ప్రభు కొరకు మనం ఎలా నిలబడాలి, ప్రభు పని చేయడానికి మనం ఎలాగా సిద్ధపడాలి, ప్రభు యొక్క మార్గంలో మనం ఎలా నడవాలి, ప్రభు మనకేం చెప్తున్నాడు, తండ్రి ప్రభువుకు అప్పగించినటువంటి బాధ్యతను ప్రభు మనకెలాగా అప్పగిస్తూ ఉన్నాడు అనే విషయాలు మనం గమనిస్తే మనం ఈరోజు మరి దేవుని ఆ యొక్క బిడ్డలుగా, దేవుని యొక్క ప్రజలుగా, దేవుని యందు విశ్వాసము కలిగినటువంటి వ్యక్తులుగా మనం ఈరోజు చేయాల్సిన మన బాధ్యత ఏంటంటే స్వస్థపరచడము, సువార్త ప్రకటించడము, విశ్వాసంలో కొనసాగడము. ఎవరైతే బలహీనతలో ఉన్నారో, ఎవరైతే బలహీనులు ఉన్నారో, విశ్వాసంలో నుంచి పడిపోతూ ఉన్నారో, దేవుని ఎరుగని వారు ఉన్నారో వారందరికీ కూడా దేవుని గురించిన గొప్పతనము, దేవుని గురించిన మరి ఆ యొక్క జ్ఞానమును మనం తెలియపరచాలి. దేవుడు మనకి జ్ఞానమునిస్తున్నాడు. దేవుడు తన వాక్యం ద్వారా మనల్ని బలపరిచాడు. అలాగే మనం కూడా అనేకులకు దేవుని యొక్క ఈ మాటలు ప్రకటించడము చాలా మంచిది. సువార్త ప్రకటించే వారి యొక్క పాదములు సుందరములంట, పర్వతముల మీద సుందరములు అంటాడు. అబ్బా, ఎంత చక్కని మాట ప్రభు మనకి సెలవిచ్చారండి. నిజముగా తండ్రి పనులు చేయటమే తండ్రికి, యేసుప్రభు వారికి ఆహారం అంట. ఎంత గొప్ప మాట అండి చూడండి. మనకేముంది మరి? యేసుప్రభు వారు మనకు అప్పగించిన బాధ్యతను మనం నెరవేర్తించే పరిస్థితులు ఉన్నాయా? చాలామంది ఈరోజు రకరకాల వదంతులు, రకరకాల మరి పద్ధతులు ఇవన్నీ పాటిస్తూ ఉన్నారు. ఓకే, ఎవరిది వాళ్ళకు ఉంటుంది. కాకపోతే దేవుడు మనకిచ్చినటువంటి బాధ్యతను మనం హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్తించడానికి మనం ప్రయత్నం చేయాలి. శ్రద్ధగా పనిచేయవారు ఏలుబడి చేయుదురు అన్నారు. దేవుని వాక్యమును మనం శ్రద్ధగా విని, శ్రద్ధగా మరి గ్రహించి, శ్రద్ధగా పాటించి, శ్రద్ధగా ప్రకటించిన యెడల దేవుని యొక్క చిత్తము నెరవేర్చబడుతుంది. God bless you. దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యములు చేయనుగాక. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి జీసస్ మా బ్రైడ్ మినిస్ట్రీ. మరి మీరందరూ కూడా సహకరించండి. ప్రభు సన్నిధిలో మీరందరూ ముద్రించబడిన వారుగా ఉండి ప్రభు దీవెనలు పొందుకుంటారని ఆశిస్తూ గాడ్ బ్లెస్ you all.